తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ మనుమయ వృత్తిదారులు అంటే కమ్మరి వడ్రంగి పని చేసేటటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. మన విశ్వకర్మ జాతిలో ఐదు వృత్తులు, అందులో కమ్మరి వడ్రంగి వృత్తి మొదటి స్థానంలో ఉంటుంది. ఈ కమ్మరి వడ్రంగి వృత్తి చేసేటటువంటి వాళ్ళు భవనాలు నిర్మిస్తూ ఉంటారు. అంటే ఇండ్లు, ఆఫీసులు, బిల్డింగ్లు ఇట్లాంటివి కడతా ఉంటారు. ఇనుప పని చేస్తూ ఉంటారు. కార్వింగ్ మిషన్లు, దుగుడ మిషన్లు నడిపిస్తూ ఉంటారు. అట్లాంటప్పుడు ప్రమాదవశాత్తు ఏళ్ళు కట్టు కావడం, ఏళ్ళకు వేళ్ళకు దెబ్బ తాకడం, బిల్డింగ్ల పై నుంచి పడడం, ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు హాస్పిటల్లకు చూపించుకోవాలన్నా ఏం చేయాలన్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. పైసలు లేక, చూపించుకునే స్తోమత లేక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెల తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షులు సుంకోయి కృష్ణమాచారన్న ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్టు అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్టు ఆధ్వర్యంలో కమ్మరి వడ్రంగులకు భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఫ్రీగా ఇప్పిస్తూ ఉన్నారు, డబ్బులు లేకుండా. ఈ కార్డు వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఆడపిల్లల పెళ్ళిళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఉపయోగపడుతుంది ఈ కార్డు. దుగుడ మిషన్, కార్వింగ్ మిషన్ లో ఏదన్నా పని చేస్తున్నప్పుడు ఆ మిషన్ల ద్వారా ఏదన్నా వేలు కట్టైనా దెబ్బ తాకినా ఈ కార్డు వల్ల ఉపయోగం ఉంటుంది. ఇన్సూరెన్స్ కార్డు ఇది. ఈ కమ్మరి వడ్రంగు వృత్తి చేసేవాళ్ళు తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షుడు వాళ్ళ టీం, చారిటబుల్ ట్రస్ట్ టీం ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగి వృత్తిదారులు దీన్ని వినియోగించుకోవాలి. మీరు ఈ కార్డు చేయించుకోవాలి ఫీల్ అనుకుంటే మీ జిల్లా నుండి తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం వాళ్ళను సంప్రదించినట్టయితే మీ ప్రాంతంలోనే ఒక క్యాంపు లాగా పెట్టి మీకు ఉచితంగా ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డులు తయారు చేయించి ఇస్తారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది. దీన్ని వినియోగించుకోండి.
ఈ మూడో తారీఖు రోజున మేడ్చల్ జిల్లా బాలాజీ నగర్లో ఈ కార్డులకు క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా చోట్ల వేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్డులు తీసుకోవాలి. కమ్మరి వడ్రంగి వృత్తి చేసేటటువంటి వాళ్ళు చాలా ఉపయోగపడుతుంది. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షులు కృష్ణమాచారన్న వివరిస్తారు. ఒకసారి కృష్ణమాచారన్న మాటల్లో కూడా వినండి. మీరు ఇతరులకు తెలియజేయండి. ఒకరు ఒకరి ద్వారా ఒకరు ఒకరి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగులు ఈ భవన నిర్మాణ గుర్తింపు కార్డు పొందాలి. దాంతో ఏమేం లబ్ధి చేకూరుతుందో అవి మనం వినియోగించుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ ఒకసారి కృష్ణమాచారాన్ని ఏం చెప్తుండో కూడా వినండి. విని ప్రతి ఒక్కరికి తెలియ.
అందరికీ నమస్కారం. నేను మీ సుంకోజు కృష్ణమాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏమనగా మన రాష్ట్రంలో కమ్మరి వడ్రంగులకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని నాకున్న సమాచారంలో ఎంతోమంది మిషన్ల చేతులు దెబ్బలు తగిలించుకొని ఇబ్బందులు పడుకుంటూ ఆర్థికంగా ఇబ్బంది పడి ఆర్థికంగా చనిపోతే లాస్ట్కు సాగు చేస్తాను కూడా పైసలు లేని పరిస్థితులు, దినవారాలు చేస్తే కూడా పైసలు లేని పరిస్థితులు, పెండ్లీలు చేస్తే కూడా దే పైసలు లేని పరిస్థితులు కొన్ని నా దృష్టికి వచ్చినాయి. దీనికి ఏం చేయాలన్న ఒక ఉద్దేశం నాకు వచ్చినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. దీనికి ప్రతి ఒక్కరికి ఏదో రకంగా లాభం జరగాలి ప్రతి కుటుంబానికి అనే ఒక ఆలోచనతోటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి దాని ద్వారా మొట్టమొదటగా భవన నిర్మాణ కార్మికులకు కార్డు ఇస్తారు, గుర్తింపు కార్డు. దాన్ని ఇన్సూరెన్స్ కార్డు అంటారు. ఐదు సంవత్సరాలకు ఇన్సూరెన్స్ కార్డు అనేది దాన్ని అంటారు. అట్లాంటి కార్డు ఇచ్చేస్తే అందరికీ ఎంతో కొంత మేలు చేసినట్టయితే దాని ఒక ఉద్దేశంతో ఈరోజు మేము నేను సుంకోజు రమేష్ అన్న గారు, గంధాల సీనన్న గారు, మారోజు బ్రహ్మచారన్న గారు, నా పేరు సుంకోజు కృష్ణమాచారి, మేము నలుగురం కలిసి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి దాని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కమ్మరి వడ్రంగుకు భవన నిర్మాణ ఐదు సంవత్సరాల విలువ గల ఇన్సూరెన్స్ కార్డుని ఇప్పించాలని చెప్పేసి ఏర్పాటు చేసి మొన్న ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు అటు కార్యక్రమం ప్రారంభించినాం. దాదాపు వారం రోజులల్లా ఒక వెయ్యి మంది పైన ఇప్పటికీ భవన నిర్మాణ గుర్తింపు కార్డులకు అప్లికేషన్లు నింపి అప్లై చేయడం జరిగింది. ఒక పది పదిహేను రోజులలో వాళ్ళకి అందరికి కార్డులు కూడా వస్తాయి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ దీనిని వినియోగించుకోవాలి. దీనివల్ల లాభాలు ఏంటంటే, ఒక భవన నిర్మాణ గుర్తింపు కార్డు తీసుకుంటే వారికి ఒక పెండ్లి ఇద్దరు బిడ్డలు ఉంటే పెండ్లి ఖర్చులకు ముప్పై ముప్పై వేల రూపాయలు ఇస్తారు ఒక్కొక్క బిడ్డకు. అట్లనే మళ్ళీ ఆ బిడ్డే మళ్ళీ కాన్పు జరిగి డెలివరీ అయినప్పుడు కూడా ఒక ఒక బిడ్డకు రెండు కాన్పులకు ముప్పై ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఇట్లా ఆ తల్లిదండ్రులకు కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది. అట్లనే కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ ఆరోగ్యంగా దెబ్బతిన్నారు కాబట్టి ఈ కార్డు తీసుకున్న వారికి దాదాపు ఇరవై వేల పైచిలుకు టెస్టులు ఒకటేసారి బాడీ చెకప్ ఇరవై వేల పైచిలుకుల చెకప్ను కూడా ఫ్రీగా చేస్తారు ఈ కార్డు ద్వారా. అట్లనే ఎవరన్నా సహజంగా ఎవరం ఎప్పుడు శాశ్వతంగా కాదు, ఎవరు ఎప్పుడు ఎట్లా చనిపోతారో తెలుస్తలేదు. కాబట్టి వారు ఎవరన్నా సాధారణ మరణం పొందినా కానీ వారికి ముప్పై వేల రూపాయలు తక్షణ సహాయం ఇస్తుంది. అట్లనే ఒక లక్ష రూపాయలు కూడా మళ్ళీ ఇస్తుంది. అంటే సాధారణ మరణం చెందితే ఒక లక్ష ముప్పై రూపాయలు వస్తుంది. యాక్సిడెంటల్గా చచ్చిపోతే ఒక ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు వస్తాయి. మళ్ళీ ఇంకేదన్నా మిషన్లలో చేతులు పడి దెబ్బలు తగిలి ఉంటే వారికి ఒక తొంభై రోజులు రోజుకు మూడు వందల రూపాయల లెక్క కూడా వారికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఈ కార్డు ఉన్న వారికి. అట్లనే మిషన్లలో చేతులు పడి దెబ్బలు తగిలి ఒక ఏళ్ళు సగం పోయింది అనుకో, ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇస్తారు. ఒక నాలుగేళ్ళు పోయినాయి, హ్యాండిక్యాప్డ్ అయిన ఆయన పని చేసుకునే పరిస్థితి లేదు, అట్లాంటి వారికి ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తారు ఈ కార్డు ఉన్న వారికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. దీన్ని సంఘాలు, మన విశ్వకర్మ సంఘాలు ఎన్నో ఉన్నాయి, కానీ మనమందరం ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమానికి అందరూ మద్దతు పలికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కమ్మరి వడ్రంగికి ఈ యొక్క భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఇవ్వడానికి మీరు అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇప్పటివరకు కార్డు చేయించుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్డు చేయించుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక్కొక్క పది మందికి ఈ యొక్క భవన నిర్మాణ గుర్తింపు కార్డు తీసుకోమని చెప్పవలసిందిగా మీకు అందరి చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై కమ్మరి వడ్రంగి.